ఉమ్. ఏం చేస్తా?
ఎవరు, నేనా నువ్వా?
నువ్వే.
నువ్వా నేనా?
నువ్వే ఏం చేస్తావు?
నేనా?
ఉమ్.
నేనైతే ఏమో చేద్దామని వచ్చిన, ఏం చేస్తానో తెలీదు. కా ప్రస్తుతానికైతే కాయలు అయితే ఏరుకుంటాను. చూడు మా ఇంట్లో కాయలు ఎన్ని ఉన్నాయి, ఎన్ని రకాలు ఉన్నాయో. Apple, green apple, red apple, కోలాలు అవన్నీ ఉన్నాయన్నమాట. ఇవన్నీ మేము తినటానికి, మేము తాగటానికే, వేరే వాళ్ళు ఎవ్వరు రారు ఇక్కడికి. ఇదే మా ఫ్రిడ్జ్. మా ఫ్రిడ్జ్లో మేము పెట్టుకునేవి. నిన్న కాయలు ఇంకా ఉన్నాయి. మామిడికాయ ఇదిగోండి, మామిడికాయలు కూడా. ఇవన్నీ ఇప్పుడు కోద్దామే, కోద్దాం. కొంచెం ఫ్రూట్ సలాడ్ లాగా వేద్దామే.
ఉమ్.
ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయిగా, ఇవి కూడా ఉన్నాయి. ఇదిగోండి కాయలు చూడండి, ఎన్ని రకాల కాయలు ఉన్నాయో అన్నీ తీస్తా బయట. ఇవి ఒక రకం, వీటిల్ని అర్మోత్ అంటారు. అర్మోత్ అంటే జామకాయలు లాగా ఉంటాయి. అర్మోత్ మన ఇంటికాడ బీరకాయలు ఉంటాయి చూడు. చూపి వీడియో వాళ్ళకి, నువ్వేం తలాడుతున్నావో మన వాళ్ళకి చూపి అంటే. చూడండి దుర్గా తీస్తున్నా కదా అన్నీ బయటికి. ఎయ్యి మామిడికాయలు, ఇవి ఒక రకం మామిడికాయలు, ఇవి ఒక రకం మామిడికాయలు, ఇవి ఒక రకము, ఇవి ఒక రకం అన్నమాట. ఇవి ఒక రకం, ఇది ఒక రకం యాపిల్, ఇది ఒక రకం యాపిల్. ఇవన్నీ కోద్దాము అనుకుంటున్నా. బాగా అన్నీ కడిగేసి అన్నీ కోద్దాం. కోసి తలా రెండు డప్పులు వేద్దాం, ఫ్రూట్ సలాడ్ చేద్దాం ఒకసారి.
ఏ.
అక్క తీసుకొచ్చినట్టు
ఉమ్.
కడిగేసుకొని అన్ని తయారు చేస్తాం. అన్నీ బయట పెడతాం, ఎవరికి ఏది కావాలో బయట పెట్టినా కూడా తినలేం మనం, ఊరికే తెచ్చుకుంటామే తప్ప ఏం తినలేం. అన్నీ కోద్దాము. ఇందులో ఏమి ఈ కాయలు అయితే మరీ డబ్బులు వేస్ట్ అనిపించింది నాకైతే. పైకి చూడడానికి చూడండి ఎలా ఉన్నాయి, ఎర్రగా ఉన్నాయి కదా, కాకపోతే లోపలంతా నల్లగా అయిపోయింది.
ఉమ్. బాలేదు.
నేను ఒక కాయ తింటే ఒక కాయ అట్లే ఉంది, ఏం తినాలనిపించింది.
నేను కోసింది కూడా బాగాలేదు. పత్తి బుట్టల కింద వచ్చేసింది.
ఇవైతే మా బాబాయ్ ఇచ్చాడు ఈ కాయలు. ఈ కాయలు ఉండండి ఇంకా ఉన్నాయి చూపిస్తాను. అవి జామకాయలు లాగా ఉన్నాయి అవి.
ఇవి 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 రెండు, ఇవి ఇవి ఈ కాయలు వచ్చి మా బాబాయ్ ఇచ్చాడనమాట, తీసుకొని పో అని. నేనైతే ఎత్తుకొని వచ్చి పెట్టినాను. కాయలన్నీ కడిగేసుకున్నా, తీసేసుకొని ఇంకా ఉప్పులు అయితే కోసేసి వేసేసి ఇవన్నీ మా బాబాయ్ ఇచ్చిన కాయలే, కవర్ కవర్ మొత్తం. ఇవి మా అక్క తెచ్చిందనమాట జామియాలు. కొద్దామా అన్నీ? ముందు ఎర్ర మామిడికాయలు కొద్దామా, చూద్దాము లోపల. మొన్న కోసినప్పుడు అంతా బాగా ఎర్రగా ఉన్నాయి కదా.
ఉమ్.
హాయ్ అండి, welcome to my channel Anitha Gurramkonda Kuwait vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఫస్ట్లో చెప్పాల్సింది లాస్ట్లో చెప్తున్నా, ఏమనుకోవద్దండి. అయినా మన వాళ్ళే కదా, ఏమనుకోరులేండి. ఎలక్షన్లు జరుగుతున్నాయి, కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరు గెలుస్తారో ఎవరు ఓడుతారో అనేది తర్వాత క్వశ్చను. కానీ కొంతమంది ఎలక్షన్ల గురించి చాలా డీప్గా ఆలోచిస్తూ ఉంటారనమాట. కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి, ఓకేనా? ఎవరు గెలిచినా ఎవరు ఓడినా కానీ కొంచెం పాజిటివ్గా తీసుకొని, ఎవరు గె ఎవరు గెలుస్తారు, నా ఒపీనియన్ అయితే ఎవరు గెలుస్తారు ఎవరు ఓడతారు అనేది పక్కన పెడితే, జనాలకి ఎవరైతే మంచి చేస్తారో అలాంటి వాళ్ళని గెలిపించుకుంటే రేపొద్దున మనకు మన ఫ్యూచర్ కూడా బాగుంటుందని మాత్రమే అనుకుంటా. అది ఎవరైనా సరే అట్లాంటి వాళ్ళని చూసి ఓట్లు వేసుకోండి. ఎందుకంటే మనకుండే ఈ ఐదు సంవత్సరాలలో ఈ ఒక్కరోజే కనపడతారనమాట. కాబట్టి ఈ ఓటే మన ఆయుధం. కాబట్టి ఇప్పుడే కొంచెం మంచిగా ఆలోచించుకొని మనకు ఎవరు న్యాయం చేస్తారు అనే వాళ్ళ గురించి ఆలోచించి ఓటు వేయాలన్నమాట. ఓటు చాలా పెద్ద హక్కు అన్నమాట, మన హక్కు. అందుకనే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎవరో డబ్బులు ఇచ్చినారు వేసేయాలి అని కాకుండా, ఇప్పుడు ఒకటి ఒకరు చెప్పినారనమాట ఆ మాటే, డబ్బులు ఇస్తే తీసుకోండి, కాకపోతే మీరు భవిష్యత్తులో బాగుపడేది అది అట్లా చూసి వెయ్యండి అని. అదైతే నాకైతే నిజమే అనిపించింది అనమాట. అట్లయితే మామిడికాయలు కోసేస్తున్నా ఫస్ట్లో. మనకు ఎందుకు లేని రాజకీయాల గురించి, మళ్ళీ నన్ను నాలుగు దొబ్బుతారు నీకు అవసరమా అని. కాకపోతే ఎందుకో చెప్పాలనిపించింది, ఎందుకంటే అందులో నేను నా బిడ్డలు కూడా ఉన్నాం కదా అననే అందుకనే చెప్తున్నా. ఎక్కువ మాగిపోయింది కదా, బాగా ఎక్కువ మాగి.
ఉమ్.
ఈ చిన్నకాయలు కొంచెం పుల్లగా ఉన్నాయి అంట, నేను తినలేదులేండి.
ఉమ్.
దుర్గా కొంచెం ముట్టి ముట్లన్నీ దుర్గా తినేసిందండి, ఒక్క ముట్టి కూడా లేకుండా. నేను మాత్రం కాయలు కోసి బాగా శ్రమిస్తున్నా.
ఈ కాయలు బాగా ఉప్పులు ఉప్పులు తెగుతున్నాయి కుదురుగా.
ఇలా
ఆ ఈ కాయలు బాగా మెత్తగా మాగిపోయినాయి అన్నమాట ఎక్కువగా అక్క తెచ్చినట్టు.
మాగిపోయాక తిన్నా కూడా బావ.
ఇదిగోండి, తినేదానికి బాగలేవా అక్క తెచ్చినట్టు ఈ కాయలు?
మొన్న తిన్నావా ఎలా ఉన్నాయి చూసావా?
మొన్న తిన్నాం కానీ ఎక్కువ తీపి లేదు. అర్మూత్ అంటే ఇట్లా ఉంటుంది అనమాట, లోపల మన జామకాయ టైపే ఉంటుంది. దీనికి తోలు తీయాల్సిన అవసరం లేదు, ఇట్లే కోసుకొని తినేస్తాం. ఇదిగోండి అవి ఇందులో వేద్దాం సపరేట్గా. అర్మూత్ అయితే కోసేసిన. ఇప్పుడు యాపిల్ కాయ. యాపిల్ కాయని తుఫాహా అంటారు. చాలా వీడియోలో చెప్పినా అయినా మళ్ళీ చెప్తున్నా తెలుసుకునే వాళ్ళ కోసమని. యాపిల్ కాయని తుఫాహా అంటారు. ఈ అర్మూత్ అనే కాయని వచ్చి అర్మూత్ అనే అంటారు. తెలుగులో ఏమంటారో తెలియదు నాకు, ఇంగ్లీష్లో తెలుగులో ఏమంటారో తెలీదు. కాకపోతే ఇంకొకటి యాపిల్ కాయ కోస్తే నాకు గుర్తొచ్చిందనమాట. నేను ఎక్కడో విన్నా, ఇది ఎంతవరకు నిజమో అనేది నాకైతే తెలియదండి. ఒకవేళ తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అనిత బట్టలు మారిపోయినాయని షాక్ అవ్వద్దండి, ఫోన్ చేశారనమాట కోటలు, అందుకనే తొందరగా వెళ్ళేసి వచ్చి మళ్ళీ కంటిన్యూ అయితే చేస్తున్నా, అందుకే మారిపోయినాయి అనమాట. నేను చెప్తాను అనే విషయం యాపిల్ కాయ గురించి చెప్తానన్నా కదా. ఏం విషయం అంటే, ఒకటేసారి కొన్ని యాపిల్ కాయల గింజలు ఒక ఇన్ని ఇన్ని మోతాదు ఇన్ని మోతాదు అనుకోండి, ఒక చిన్న నిమ్మకాయ ఉంటుంది కదా, ఆ సైజులో ఒక్కటేసారి అన్ని యాపిల్ యాపిల్ కాయ గింజలు తింటే కన్నా మనిషి ఆటోమేటిక్గా చచ్చిపోతారంట. ఇది ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో నాకైతే తెలియదండి. నేను కూడా విన్నాను, వినింది మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇది ఎంతవరకు నిజమో కొంచెం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఒకవేళ నిజమా కాదా. నేను కూడా ఇట్లా యూట్యూబ్ చూస్తూ ఉంటే ఎక్కడో గుజరాత్ దగ్గర ఎక్కడో ఒక ఆమె వచ్చేసి ఇట్లా యాపిల్ కాయ గింజల్ని పొడి చేసి దాదాపు ఒక ఎన్ని ఒక పొడి చేసేసి వాళ్ళు తినే ఫుడ్లో కలిపేసి పెట్టిందంట. అంటే అనిత చావు చ చంపేదానికి ఐడియాలు ఇస్తున్నావా అని అని అనుకుంటారేమో, అలా కాదండి, నాకు తెలిసింది మీకు అడుగుతున్నాను, చెప్తున్నా ప్లస్ అడుగుతున్నా అది నిజమా అని. ఆ ఫుడ్లో కలిపి పెట్టిందంట, చనిపోయినారంట వాళ్ళ ఇంట్లో. అంటే ఏదో ఆస్తి తగాదాల వల్ల ఎట్లో తెలీదు, మొత్తం చనిపోయినారంట. పోస్ట్ మార్టం చేస్తే కూడా తెలియలేదంట దుర్గా, పోస్ట్ మార్టంలో కూడా తెలియలేదంట వాళ్ళకి. మళ్ళీ ఏదో స్పెషల్గా పరీక్షలు చేస్తే అప్పుడు తెలిసినాయంట. అంటే ఈ యాపిల్ గింజలు ఒకటేసారి ఎక్కువ మోతాదులో తీసుకుంటే సైనైడ్ కంటే కూడా ఇంకా పవర్ఫుల్గా పనిచేస్తుందంట. ఇది ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో నాకైతే తెలియదండి. నేనైతే ఎవరికి చావుకు స్కెచ్లు అట్లాంటివంతా ఏం వేయలేదు, నాకు తెలిసిన విషయం మీతో అయితే షేర్ చేసుకుంటున్నా. ఎందుకంటే మనం చిన్నపిల్లలకి యాపిల్స్ అవి ఇస్తూ ఉంటాం తిన తినేదానికి, అందుకు కొంచెం జాగ్రత్తగా ఉంటారు అని చెప్తున్నాను అంతే. ఈ గింజలు మాత్రము ఎటువంటి పరిస్థితుల్లో పిల్లవాళ్ళకైతే అసలు పెట్టకూడదు. పిల్లవాళ్ళే కాదు పెద్దవాళ్ళు కూడా ఎక్కువగా ఈ గింజలు అయితే తినకూడదంట. కొంచెం పిల్లవాళ్ళకి అవి ఇచ్చేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా గింజలు అదంతా తీసి శుభ్రంగా చేసి ఇస్తే మంచిది. పెద్దవాళ్ళమైనా అంతే, ఎక్కువ మోతాదులో తింటానండి, ఒకటి అర్రా తింటే ఏం కాదు. పొరపాటుగా ఎవరమైనా తింటాము, అట్లా ఎక్కువ మోతాదులో ఒకటేసారి తింటే అలా అవుతుందంట. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ మధ్య చిన్న చిన్న వాటికే బాగా హట్ అయిపోతున్నారు జనాలు, అందుకనే చెప్తున్నా. మేమైతే ఈ కాయలు అయితే ఇప్పుడు కోసుకునేసి రెడీ అయితే చేసేసుకొని ఫ్రూట్ సలాడ్ అయితే చేద్దాము అనుకుంటున్నాం. ఫ్రూట్ సలాడ్ అంటే ఏం లేదండి, అన్ని ఫ్రూట్స్ కలిపేది ఫ్రూట్ సలాడ్ అంతే. హ్యాపీ ఫ్రైడే అందరికీ. ముందు అన్నీ అయిపోయిన తర్వాత చెప్తున్నాను అనమాట వీడియో. ఓకే అండి, కంటిన్యూ చేద్దాం. ఇదిగోండి మామిడికాయ కొంచెం పెద్ద పెద్ద ఉప్పులే కోసానులేండి. గ్రీన్ యాపిల్, దీన్ని అర్మూత్ అంటారు. నేనైతే ఇంటికాడ బీరకాయలు అంటారేమో వీటిని అనుకుంటున్నాను, అంతే ఎదురుగా నీకు తెలుసా బీరకాయలు అంటే ఇట్లే ఉంటాయి కొంచెం, అవి కూడా బీరకాయలే అనుకుంటా. ఇదిగోండి ఇవన్నీ వేసేసి కొంచెం మ్యాంగో జ్యూస్ ఉంది. ఈ ఫ్రూట్ సలాడ్లో జ్యూస్ వేసుకుంటారనమాట. అంటే కొంతమంది సేమ్ అది సబ్బియ్యము అవన్నీ ఉడకబెట్టి వేసుకుంటారు. ఆ జ్యూస్ వేరు, ఈ జ్యూస్ వేరు అనమాట ఫ్రూట్ సలాడ్. ఇప్పుడైతే కలిపేసుకొని అన్ని రకాలు గిన్నెలో వేసుకొని, అనిత ఎప్పుడు తిండి గురించే ఆలోచిస్తుంది, ఇంకా వేరేది ఏం ఆలోచించదు అనుకుంటారేమో. నేను ఈ వీడియో ఇట్లా వీడియో తీసేటప్పుడు మాత్రమే తిండి గురించి ఇలా చెప్తానండి, మిగతా అప్పుడు నేను తిండి గురించి పెద్దగా పట్టించుకోను. నిజమే కదా దుర్గా? చెప్పు, ఆ నువ్వు గుట్టు గట్టిగా, నేను తింటాను ఏమైనా ఎక్కువ.
ఉమ్, తింటుంది.
కానీ నాకు చేయటం అంటే చాలా ఇష్టం, అందుకనే ఎక్కువ చేస్తానన్నమాట. నాకు వంట చేయటం అంటే బాగా ఇష్టం అనమాట. రకరకాలుగా ఎక్స్పెరిమెంట్లు చేయాలా, రకరకాల కొత్త కొత్తగా ఏదైనా వంటలో వచ్చి కొత్తగా ఏదైనా రోజు రోజుకి కొత్తగా తెలుసుకోవాలని ఇష్టము, ఆశ ఎక్కువ అనమాట. కాబట్టి నాకు వంట మీద బాగా ఇంట్రెస్ట్ అనమాట. కొత్తగా ఏదైనా కానీ చూస్తే అది ఖచ్చితంగా నేను చేస్తాను. నేను ఒకటి రెండు సార్లు చూసానంటే నాకు అది చెయ్యాలా, అది ఎవరికైనా పెట్టి వాళ్ళు బాగుందంటే అమ్మా నేను హ్యాపీగా ఫీల్ అవుతాను అనమాట. అంతేగాని నేను చేస్తాను కదా పొద్దునూకులు నువ్వే తింటావా అదా ఇదా అని అనుకుంటారేమో. నేను తినేది చాలా తక్కువ, కానీ నాకు ఇది చేయడం అంటే ఇష్టం, అందుకని ఎక్కువ వంటలు చేస్తూ ఉంటాను నేను. అంతే కదండి, మన చేతుల మీద ఒక పది మందికి పెట్టాలన్నా అదే అదృష్టం ఉండాలంట. పెట్ట తినే వాళ్ళకి కాదు, పెట్టే వాళ్ళకి అదృష్టం ఉండాలంట. అంతే కదండి, తినే వాళ్ళు ఉంటేనే కదా పెట్టగలుగుతాము, దానం తీసుకునే వాళ్ళు ఉంటేనే మనం దానం ఇయ్యగలుగుతాం కదా. అలాగా తినే వాళ్ళు ఉంటేనే చేయటానికి మనకు అవకాశం ఉంటుంది. నాకు వంట చేయటం అంటే చాలా ఇష్టం.
కాబట్టి నేనైతే వంటలు బాగా చేస్తా, పాడేసేట్టుగా కాదు తినేట్టుగా చేస్తా. ఫ్రూట్ సలాడ్ అయితే ఇలా రెడీ అయిపోయిందండి. ఎలా ఉందో చూడండి, కలర్ఫుల్గా ఉంది కదా. Mangoes, apples, green apple and ఈ దీన్ని ఏమంటారు, అర్మోత్ అంటారు. అట్లా ఉంటే ఇంకా అరటికాయ, ద్రాక్షకాయలు ఎండు అవి ఉంటాయి కదా, ఎల్లో ఎల్లో కానీ బ్లాక్ కానీ, అట్లా ద్రాక్షకాయలు కూడా వేసుకొని చల్ల చల్లని ఫ్రూట్ సలాడ్. ఎవరెవరికి కావాలో చెప్పేసేయండి. తీసుకుంటావా, తింటావా? నేనా? నాకు వద్దులే తిను.
నువ్వే తిను.
అబ్బా మళ్ళీ అందరూ నేనే తినేస్తాను అనుకోరు. చూడండి మీకోసమే టేస్ట్ చూస్తున్నా. ముందు మీకు అందరికీ, నాన్నదమ్ములకి, మరుదులకి, ఆడబిడ్డలకి, వదిన్లకి, అక్కలకి, చెల్లెళ్ళకి, అమ్మలకి, నాన్నలకి, అందరికీ ఫస్ట్, తర్వాత నేను. ఇందులో ఏం లేదు కదా, అన్నీ ఫ్రూట్సే కదా, బాగున్నాయి. కొంచెం వేసుకొని తిని చల్ల చల్లగా అలా బయట ఎండనుకుంటారు కదా చేసి. ఇంటికాడ అయితే కూడా బాగుంటాయి. ఇంటికాడ ఇంకా రకరకాల కాయలు దొరుకుతాయి కాబట్టి అదొక కాయ అదొక కాయ, కమలా, సీనా, ప్రతి ప్రతి ఒక్క కాయ. డ్రాగన్ ఫ్రూట్ ఉంటాయి కదా, ఇంకా భలే ఉంటుంది ఇందులో, చాలా బాగుంటుంది. కానీ డబ్బులు ఎక్కువ ఇంటికాడ. ఏడు కూడా అంతే అండి, ఒక కాయ వచ్చేసి రెండు దినాలు చిల్లర పడుతుంది డ్రాగన్ ఫ్రూట్. తెలుసు కదా డ్రాగన్ ఫ్రూట్ ఇంటికాడ అయితే వంద రూపాయలు ఉంటుందండి, ఏడు వచ్చేసి రెండు దినాలు చిల్లర పడుతుంది. అంటే దాదాపు ఐదు వందల రూపాయల పైన, ఆరు వందలు దగ్గర దగ్గర ఆరు వందల రూపాయలు ఒక కాయ వచ్చి డ్రాగన్ ఫ్రూట్. కొనలేము కదా, ఏదో మనకున్న దాంట్లో ఇలా అయితే చేసేసుకున్నాము. ఓకేనా? ఇలా ఓకే అండి, చూసారు కదా మన వీడియో అయితే మన వీడియో అయితే మన వీడియో అయితే ఇంతే. అందరు చూసారు కదా. మన వీడియోస్ నచ్చితే ప్లీజ్ వీడియో కన్నా అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? ఎవరికైనా ఉపయోగపడితే తీసుకొని వాడుకోండి. ఓకేనా? అందరికీ బాయ్. ఎలక్షన్లో ఓట్లు వేసేటప్పుడు జాగ్రత్త అండి, చాలా జాగ్రత్తగా వెళ్ళండి. ఎవరెవరు ఓటు వాళ్ళే వాళ్ళే వేయండి. ఎవరు మంచి చేస్తారు అని మీకు అనిపిస్తే, మీ మనస్సాక్షికి ఎవరు మంచి చేస్తారు మనకు అనిపిస్తే వాళ్ళకు మాత్రమే ఓటేసి గెలిపించుకోండి. ఇంటికాడ ఉందంటే నేను కూడా అంతే, కాకపోతే నేను ఇంటికాడ లేను కదా, అందుకనే చెప్తున్నా. ఎటువంటి ఉద్రేకాలకు పోకుండా నెమ్మదిగా వెళ్ళి ఓట్లు అయితే వేసుకొని లక్షణంగా అయితే వచ్చేసేయండి. ఓకేనా? అందరికీ బాయ్.